మినిస్టర్ గారు నిమ్మల రామానాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వినుకొండ నియోజకవర్గం తరఫున, పల్నాడు జిల్లా తరఫున. వారు ఎప్పుడు కూడా చాలా ప్రాక్టికల్ మ్యాన్. సమస్యను ఎప్పుడు కూడా రైతుల్లోకి, ప్రజల్లోకి వెళ్ళి సమస్యలను అర్థం చేసుకుంటారు. దాన్ని పరిష్కరించేదాకా వారు నిద్రపోరు. అది వారు మొదటి నుండి కూడా, వారు ఎమ్మెల్యే అయినప్పటి మొదటి నుండి కూడా వారి దగ్గర ఉన్నటువంటి విశిష్టత. అనేక ప్రజా సమస్యలు పరిష్కరించారు. ఈరోజు అనేక రైతుల సమస్యలు, రైతాంగం సమస్యలు పరిష్కరించడానికి ముందుకు నడుస్తున్నారు. వినుకొండకి మంచినీళ్ళు లేకపోతే, చెరువు ఎండిపోతే, ప్రజలకి దాహార్తి అవసరమైతే నిమ్మల రామానాయుడు గారితో, మంత్రి గారితో మాట్లాడితే వెంటనే చొరవ తీసుకొని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, అలాగే వాళ్ళ డిపార్ట్మెంట్ అందరితో మాట్లాడి, డెడ్ స్టోరేజ్లో ఉంటే నాగార్జున సాగర్ నీళ్లు మేము ఇవ్వలేమనే పరిస్థితిలో కూడా మనకి నీళ్లు రప్పించారు. 5 టీఎంసీలు తీసుకొచ్చినందువలన మన వినుకొండ చెరువే కాకుండా అనేక ఒంగోలు దాకా అన్ని ప్రకాశం జిల్లాలో చెరువులు, అన్ని మంచినీళ్ళ చెరువులు కూడా మనం నింపుకున్నాం. ఈరోజు ప్రజలకు దాహార్తి తీర్చగలిగామంటే నిమ్మల రామానాయుడు గారి సహకారం, మంత్రి గారి సహకారం, వారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఇట్లా మాకు చెక్ డ్యాముల వల్ల బహుళార్థ ప్రయోజనాలు ఉన్నాయి, ఒకసారి మీరు చూస్తే మాకు సంతోషం అంటే వారు నేరుగా వచ్చి ఈరోజు చెక్ డ్యాములు పరిశీలించడం జరిగింది. భవిష్యత్తులో ప్రతి 10 కిలోమీటర్లకు ఒకటి కూడా ఈ వినుకొండ ప్రాంతంలో చెక్ డ్యాములు నిర్మించి అది రైతులకి ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్స్ మంచినీళ్ళకి ఉపయోగంగా తీర్చిదిద్దుతామని చెప్పేసి మంత్రి గారు హామీ ఇచ్చినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా మెయిన్ కెనాల్ నుండి మనకు తూము లేదు, అంటే ఇది 36 కిలోమీటర్లు. ఆ తర్వాత ప్రకాశం జిల్లా కూడా ఈ కాలం ఉంది. అంటే రైతులు ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్స్ ఎన్నో దీని మీద ఈ గుండ్లకమ్మ వాగులో వచ్చే ఎన్ఎస్పి కాలువ లీకేజ్ వాటర్ మీద ఆధారపడ్డారు. ఈ లీకేజ్ వాటర్ మీద ఆధారపడకుండా భవిష్యత్తులో ఒక తూము కనుక మెయిన్ కెనాల్ నుండి ఒక తూము ఇస్తే ఇక్కడికి ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్స్కి మంచినీళ్ళు, అట్లాగే ఇక్కడ పశువులకు నీళ్లు, ఇవన్నీ కూడా చాలా ప్రయోజనం ఉంటుంది. భూగర్భ జలాలు పెంచినట్లు అవుతుంది అని చెప్పేసి మంత్రి గారిని కోరాము. దాన్ని పరిశీలిస్తామన్నారు అధికారులతోటి. భవిష్యత్తులో తప్పనిసరిగా మంత్రి గారి చొరవతోటి మనకి మెయిన్ కెనాల్ నుండి తూము వస్తే అది శాశ్వత పరిష్కారం అవుతుంది. భవిష్యత్తులో గోదావరి నదీ జలాలు తీసుకురావడానికి కూడా ఈరోజు మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు సమాలోచనలో ఉన్నారు. ఆ గోదావరి నీళ్ళు వచ్చినప్పుడు కూడా ఈ మెయిన్ కెనాల్కి తూము ఇచ్చినట్టయితే ఈ చెక్ డ్యాములన్నీ కూడా గోదావరి నీళ్ళతో నింపుకోవడానికి అవకాశం ఉంటుంది భవిష్యత్తులో. అలాగే వర్షపు నీళ్ళు నిలబెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా తప్పనిసరిగా భవిష్యత్తులో మంత్రి గారు సహకారం కోరాం, చెక్ డ్యాములు కావాలని. మెయిన్ కెనాల్ నుండి దొండపాడు చెరువు, అలాగే ఈపూరు చెరువుకి, అలాగే ఈ గుండ్లకమ్మ వాకి మెయిన్ కెనాల్ నుండి తూములు అడిగాము. గతంలో పెదకంచర్ల చెరువుకి ఏ విధంగా అయితే తూము ఇచ్చారో అదేవిధంగా కనవల చెరువుకి అక్కడ తూము, ఆ చెరువులు నింపడానికి ఏ విధంగా అయితే మెయిన్ కెనాల్ నుండి తూము ఇచ్చారో ఈ తూములు కూడా ఇస్తే అంటే రైతాంగానికి, ప్రజలకి చాలా ఉపయోగపడుతుంది, మంచినీళ్ళ స్కీములకి. ఆ విధంగా మంత్రి గారిని కోరటం జరిగింది. దీన్ని తప్పనిసరిగా అధికారులతో పరిశీలన చేసి వారు చేస్తారని హామీ ఇవ్వడం జరిగింది. మంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు వారు స్వయంగా వచ్చి పరిశీలించి హామీ ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.